నమస్తే, నేను మీ సతీష్. టీటీడీ నియామకాలపై రాజ్యసభ సభ్యుడు Vijayasai Reddy చేసినటువంటి ట్వీట్ ప్రస్తుతం రాజకీయంగా కూడా దుమారం రేపుతా ఉంది. మరి ఏమిటి ఆయన చేసినటువంటి ట్వీట్ ఏమిటి, అందులో ఉన్నటువంటి అంశాల్లో ఏ మేరకు వాస్తవాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఈ రోజున ముఖ్యమంత్రి chandrababu naidu గారు టీటీడీ మొత్తాన్ని కూడా కమ్మ కులంతో నింపేస్తూ ఉన్నారు. అంటే కమ్మ కులానికి చెందినటువంటి వ్యక్తులతోటి నింపేస్తున్నారు అంటూ Vijayasai Reddy మిగతా కులాలకు ప్రాధాన్యత ఇవ్వరా, ఇదెక్కటి న్యాయం బాబు అంటూ కూడా ఒక ట్వీట్ చేశారు. మరి అసలు ఏమిటి నిజంగా ఆయన చెప్పినటువంటి అంశంలో ఏ మేరకు వాస్తవం ఉంది? అసలు ఇలాంటి ట్వీట్లు Vijayasai Reddy చేయడాన్ని ఈ రోజున పూర్తిగా రాజకీయ పరిశీలకులు కూడా ఒక ఇంత తప్పుపడుతున్నటువంటి పరిస్థితి దేనికి వచ్చిందంటారు?
విషం మళ్ళా విషం కక్కుతున్నాడు. విజయసాయి రెడ్డా విషసాయి రెడ్డా మనకు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మనం చూసాం గతంలో కూడా ఆ కులాన్ని అతను టార్గెట్ చేయటం, ఏది అతనే కాదు, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇప్పుడు కమ్మ కులం ఇవాళది కాదు, అనేక మంది ఇక్కడ ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రులుగా పరి పరిపాలించారు. ఏ ముఖ్యమంత్రి హయాంలో కూడా ఒక కులం మీద ఇంత కక్ష కట్టింది లేదు. ఇప్పుడు ఇవాళ ఈ ట్వీట్ ఏంటి? అసలు ఇంతవరకు టీటీడీ బోర్డు వచ్చిందా జీవో? పాత బోర్డు రాజీనామాలు ఆమోదం పొందా, అది కూడా జస్ట్ వన్ వీక్ అవుతాను. ఇప్పుడు కొత్త ప్రభుత్వం చంద్రబాబు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం ఏర్పడి యాభై రోజులు అవ్వలేదు. అంటే ఒక రకంగా Vijayasai Reddy ట్వీట్ ద్వారా వచ్చేటటువంటి ఆ నాలుగు పదవులు ఆ కులానికి లేకుండా చేయాలన్నా, కమ్మ కులం మీద ఎందుకు ఇంత కక్ష? ఒక పార్టీ అసలు ఇవాళ Vijayasai Reddy అనర్హుడు. ఏది ఒక రాజకీయ పార్టీలో ఉండటానికి కానీ, ఒక రాజకీయ నాయకుడిగా ఉండటానికి కానీ. నీకు కంటెస్ట్ చేస్తే, పోటీ చేస్తే అన్ని కులాలు ఓట్లేయాలా అవసరం లేదా? ఒక కులం ఓట్లతో గెలిచినాడు ఎవడన్నా ఉన్నాడా? అంటే కులం మెజారిటీ ఓట్లు ఎవరై ఉంటాయో వాళ్ళకి సీట్ ఇస్తాం, ఎందుకని వాళ్ళ ఓట్లు ఎక్కువ పడతాయనే ఉద్దేశంతో. ఈ రాజకీయం మనం ఇంతవరకు చూడలేదు. ఈ విద్వేష రాజకీయం, ఈ విధ్వంస రాజకీయం ఫస్ట్ టైం చూస్తున్నాం దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. Vijayasai Reddy నీకు గతంలో ట్వీట్ గుర్తుంటుంది, ఎప్పుడు నాలుగేళ్ల నాడు మూడేళ్ల నాడు ఇలాగే ముప్పై ఆరు మంది డిఎస్పీలు ప్రమోషన్లు ఇస్తే మొత్తం ముప్పై ఆరు మంది ఒకే కులం అన్నాడు. జనం నమ్మారు. ఏది అప్పుడు మరి వీళ్ళు చెబుతున్నటువంటి, వీళ్ళు కక్కుతున్న విషయం వాళ్ళకి తెలియదు అది విషయం అని. ఇదే హోంశాఖ మంత్రి, వైసీపీ మంత్రి ఆ ప్రశ్నకి రామానాయుడు అడిగాడు అసెంబ్లీలో. ఏమని సమాధానం చెప్పింది? ముప్పై ఆరు మంది డిఎస్పీలు ఒకే కులం అని వచ్చిందండి, నిజమేనా? పదోన్నతులు పొందిన వాళ్ళంతా ఒక కులమేనా అంటే అందులో ఆ కులం కమ్మ వాళ్ళు నలుగురు, ఎనిమిది మంది బీసీలు, ఐదుగురు ఎస్సీలు, ముస్లిమ్స్ ముగ్గురు ఉన్నారు. ఇట్లా అన్ని కులాలు ఉంటే ఇప్పుడు ఇంతగా విద్వేషంగా ఒక కులాన్ని మంత్రివర్గంలో లేకుండా చేయడం ఇంతకుముందు లేదు. ఇప్పుడు రెడ్డీస్ ఎంతమందో కమ్మాస్ ఎంతమందే ఉంటారు. నీకు పర్సెంట్ ఆఫ్ ఓట్స్ కనుక చూస్తే వీళ్ళిద్దరూ ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఎక్కువ కాలం ఏలినాళ్లలో వీ రెండు కులాలు ఇవాళ ఉన్న దీంట్లో. ఈ ట్వీటు ఎవరన్నా తెలుగుదేశం వాళ్ళు చేస్తారా? ఇప్పుడు ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు చేశారా మొత్తం అంతా ఒక కులానికే ఇస్తున్నారు అని? ఒకవైపేమో మీ కింద నలుపు, ఏంటి ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నామినేటెడ్ పోస్టులు వెయ్యి ఇస్తే వెయ్యిలో తొమ్మిది వందల పోస్టులు ఒకే కులానికి ఇచ్చారని. అసలు ఎక్కడ చూసినా వాళ్లే కదా. ఇప్పుడు సీఎంఓ చీఫ్ మినిస్టర్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి. సీఎంఓ సెక్రటరీ ఎవరు? ధనుంజయ రెడ్డి. మొత్తం నువ్వు డిఎస్ డీజీపీ ఎవరు? కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి. సిఎస్ ఎవరు?
జవహర్ రెడ్డి,
జవహర్ రెడ్డి. సీఎం చుట్టూత వాళ్ళ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి.
సజ్జల రామకృష్ణారెడ్డి,
ఇలా మీరు ఒక కులానికి ఇచ్చుకుని మీ పార్టీ ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కోఆర్డినేటర్లు ఆరుగురిని వేస్తే ఆరుగురు ఒకే సామాజిక వర్గం. సుబ్బారెడ్డి, Vijayasai Reddy, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అయోధ్య రామిరెడ్డి.
చెవిరెడ్డి బా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి,
ఇప్పుడు ఎలా వీళ్ళు వీళ్ళు చేసేది తప్పు, కానీ అవతలాళ్ళు తప్పు చేస్తున్నారంటారు. అసలు ఈ విలక్షణ మనస్తత్వం మనం ఇంతవరకు చూడలేదన్నమాట రాజకీయాల్లో. టీటీడీ బోర్డు ఇంతవరకు ఫామ్ అవ్వలేదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు టీటీడీ బోర్డు వేసినా కూడా కమ్మాళ్ళకి ఇచ్చింది నాకు ఎప్పుడు తెలియదు. ఏది కళా వెంకట్రావు గారు చేశారు, ఆయన ఏంటి ఇప్పుడు గతంలో మనకి టీటీడీ బోర్డు చైర్మన్గా పుట్టా సుధాకర్ యాదవ్, చదలవాడ కృష్ణమూర్తి కాపు.
తూర్పు కాపు, అవును ఒక బీసీ.
ఇప్పుడు మీరు గతంలో తెలుగుదేశంలో ఎవరన్నా అలా చేశారా, ఇచ్చారా? ఇప్పుడు ఈ ట్వీట్ ఎందుకు ఇచ్చాడు? కేవలం ఆ కులానికి ఏమన్నా ఇస్తారేమో అవి ఇవ్వకుండా చేసే కుట్ర. కక్ష ఇంతగా కులం మీద కక్ష కట్టితే ఇంకా ఈ పార్టీ ఏం బతుకుద్ది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు ఓడిపోయింది అనేది వీళ్ళకి తెలియటంలా. చేసిన తప్పులు దిద్దుకునే ప్రయత్నం లేకపోగా అదే విషం ఇంకా కక్కుతూ ఉన్నారంటే ఏం జరుగుద్ది? విషానికి విషమే విరుగుడు.
కానీ అంటే ఇప్పుడు ఈ రకమైనటువంటి కులం పేరుతోటి ఒక రాజ్యసభ సభ్యుడై ఉండి, అంటే చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి కులాల పేరుతోటి ఇలాంటి మాటలు చేయడం అంటే ఇది కులాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టడం అవదా సార్?
కులం ముసుగులో రాజకీయం, కులం ముసుగులో వాళ్ళ యొక్క అధికారం, ఇది వాస్తవం కాదు. ఇది నిజంగా వీళ్ళకి ఆ కులం మీద ప్రేమ ఉండి కాదు. వీళ్ళంతా కూడా ఇప్పుడు కమ్మాన్ని ద్వేషించటం, కాపుని ద్వేషించటం, ఈ ద్వేషం విద్వేషం ఇవాళ ప్రజల్లో పెంచుతున్నారు తప్ప వీళ్ళకి రెడ్ల మీద ప్రేమ ఉందా? ఇప్పుడు మనం చూద్దాం, ఇవాళ మొన్న ఓట్లేసి ఉంటే రెడ్లంతా వీళ్ళు గెలిచేవాళ్లే కదా. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి వీళ్ళు పడిపోయారంటే వాళ్ళ సామాజిక వర్గంలో ఎవరు ఓటేయలేదు. ఎందుకంటే బాధితులు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన సొంత సామాజిక వర్గమే బాధితులుగా నిలబడిన నేపథ్యం మనం చూసాం. ఎక్కడో దాకా ఎందుకు సొంత చెల్లి, ఆమెకే కులం వేరే కులస్తుడిని పెళ్లి చేసుకుందని ఆమెను ఎలా టార్చర్ పెట్టారు.
షర్మిల శాస్త్రి అన్నారు, షర్మిల శర్మ అన్నారు,
మీకు ప్రచారం చేస్తే, నీ కోసం మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తే, నిన్ను ముఖ్యమంత్రిని చేస్తే అప్పుడు వైఎస్ షర్మిలారెడ్డి. ఇప్పుడు మరి వేరే వాళ్ళని మా బ్రదర్ అనిల్ని పెళ్లి చేసుకుందని మొరసపల్లి షర్మిల శాస్త్రి అంటే అక్కడ కదా వీళ్ళు ఓడిపోయింది, అక్కడ కదా వీళ్ళు జనానికి దూరం అయింది. అదే కాదు మరి నీ మేనత్త ఆమె వైఎస్ విమలారెడ్డి. రాజశేఖర రెడ్డికి ఇది లేదు. రాజశేఖర రెడ్డి గర్వంగా చెప్పేవాడు ఏమని, మా కులంలో అన్ని మా కుటుంబంలో అన్ని కులాలు ఉన్నాయని చెప్పేవాడు, మాది నానాజాతి సమితి అని చెప్పేవాడు. ఏది మా మేనత్తలు, నా తోబుట్టువులు అందరూ వేరే కులస్తుల్ని చేసుకున్నారని చెప్పటం ద్వారా ఆ కులాలకు దగ్గరయ్యాడు. వీళ్ళు Vijayasai Reddy ఇవాళ జగన్మోహన్ రెడ్డికి పట్టిన శని. ఏంటి జగన్ ఇవాళ ఆ శని వదిలే అవకాశం కూడా లేదన్నమాట. ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఎంత పతనం చేద్దామని, ఇప్పటికి చేసిన పతనం చాలదా? ఇప్పుడు అతను ఏటు అనేక కేసుల్లో ఏటుగా ఉన్నాడు, మనకు తెలియదు. మొన్న ఆనం రామనారాయణ రెడ్డి బయట పెట్టాడు, ఏంటి వాళ్ళ నాన్న కూడా ఏటు అంట. ఏదో మర్డర్ కేసులో Vijayasai Reddy తాతని వీళ్ళు తండ్రి, పెత్తండ్రి, పినతండ్రి చంపారట. ఆస్తి కోసం తాతని చంపిన కేసులో Vijayasai Reddy తండ్రే ఏ టూ, పెదనాన్న ఏ వన్ అని ఆనం బయటపెట్టిన పరిస్థితి. ఆ సామాజిక వర్గం వీళ్ళంతా బాధితులు. ఎవరు? ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మన ఎవరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఎంతమంది రెడ్లని వీళ్ళు ఇబ్బందులు పెట్టారు.
శ్రీధర్ రెడ్డి.
ఇది కేవలం ఏంటంటే ద్వేషం. సమాజంలో ఒక కులం మీద ద్వేషం పుట్టించి మిగతా కులాలని ఆ కులంకి దూరం చేసే ఆ కుట్ర ఒకసారి నమ్ముతారు, ఒకసారి మోసపోతారు, పదే పదే ఎలా నమ్ముతారు, ఎలా మోసపోతారు?
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే Vijayasai Reddy చేసినటువంటి ట్వీట్ చూస్తే మాత్రం సమాజంలో ఒక కులం పైన విద్వేషాన్ని రెచ్చగొట్టేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. మరి ఈ రకమైనటువంటి పరిణామాలు మాత్రం సమాజానికి ఏమాత్రం కూడా సహేతుకం కాదు అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.